Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. పురాణాల ప్రకారము తులసి మొక్క ఉన్నవారింట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ప్రతి భారతీయుని ఇంట్లో తప్పకుండా ఒక తులసి చెట్టు ఉంటుంది. తులసి చెట్లతో పాటు కొంతమంది ఇళ్లల్లో తమలపాకు చెట్టు కూడా ఉంటుంది. ఇంటిలో ఉంటే చాలా పవిత్రమైన ఇల్లుగా భావిస్తారు. ఇంటిలో ఏమైనా దోషాలు ఉన్నా పోతాయని నమ్మకం. అందుకని అందరూ తులసి మొక్క నాటుతూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు పూజలు చేయలేని వారు గాలి సోకితే మంచిదని ఔషధ మొక్కని ప్రతి ఇంట్లో కుండీలో వేసుకుంటుంటారు. చాలామంది కోట్లో వేసుకొని పూజించుకుంటుంటారు. ఇప్పుడు మనం కృష్ణ తులసిని పెంచుకుంటే మంచిదా, రామ తులసిని పెంచుకుంటే మంచిదా అని తెలుసుకుంటాము. అది అసలు గుర్తించటము ఎలా? కృష్ణ తులసిని ఇంట్లో ఉంచటం వలన ఎంతో శుభప్రదముగా భావిస్తారు. సాక్షాత్తు కృష్ణుడే ఇంట్లో నివసిస్తున్నాడని ఒక నమ్మకము. నలుపు రంగుతో కూడిన ఈ తులసి ఇంట్లో ఉంటే దుష్ట శక్తులు రాకుండా ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. అప్పుల బాధతో సతమవుతూ ఉన్నవారు ఇంట్లో కృష్ణ తులసిని పూజ చేస్తే అన్ని రకాల బాధలు తొలగిపోతాయట. ఈ తులసి మొక్క ఇంటి ముందు ఉండటం వలన శ్రేయస్సు, ఆనందము లభిస్తుందట. అసలు ఈ చెట్టుని ఎలా గుర్తించాలి అంటే, మనకు కృష్ణ తులసి మటుకు షాపు వాళ్ళు ఇస్తారు కదా, మనం ఇలా గుర్తించుకోవచ్చు. కొన్ని కొన్ని తులసికి కాండములు నల్లగా ఉండి ఆకులు పచ్చగా ఉంటాయి. ఇది ఒరిజినల్ కాదని పెద్దలు చెప్తున్నారు. మరి ఎలాగుంటే కాండము నల్లగా ఉండి ఆకులు కూడా నల్లగా ఉండాలట. అది గుర్తించి మనము తెచ్చుకోవాలట. ఆకులు పచ్చగా ఉంటే అది ఒరిజినల్ తులసి కాదట. మనకు కృష్ణ తులసిని దొరకనప్పుడు రామ తులసిని కూడా పెంచుకొని మంచిది. రెండు ఒకే కుండీలో వేసుకొని తూర్పు దిక్కున పెట్టుకొని పూజ చేస్తే, ఇది తూర్పు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలు రావట జ్యోతిష్కులు చెప్తున్నారు. ఇది మనకి ఒకటే గుర్తండి, రామ తులసిని కృష్ణ తులసిని గుర్తించేటప్పుడు కృష్ణ తులసి వాళ్ళు షాప్ వాళ్ళు ఇస్తారు కదా మనకి, షాప్ వాళ్ళు ఇస్తే మనకి కాండము ఇప్పుడు నల్లగా నల్లగా ఉండాల. ఏంది, కాండం నల్లగా ఉండి ఆకులు కూడా నల్లగా ఉంటే అది ఒరిజినల్ కృష్ణ తులసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి.